హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో అమ్మఒడి పథకానికి సంబంధించి అంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. ఒకరికి జమ చేస్తారా, ఇద్దరికి జమ చేస్తారా, ముగ్గురికి జమ చేస్తారా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. ఏపీలో అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులు పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నారు. అంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం ఉండేది. ఇప్పుడు దాని పేరు సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అని చెప్పి మార్చడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. మనకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడత కింద ఈ యొక్క పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో ఈ జూన్ పన్నెండో తేదీన విడుదల చేస్తామని ఇదివరకే చెప్పడం జరిగింది. అలాగే మళ్ళీ మనకు జూన్ పదిహేనో తేదీలోపు విడుదల చేస్తామని చెప్పి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో స్కూల్స్ రీఓపెన్ చేసే లోపు తల్లుల ఖాతాల్లోకి జమ చేసేస్తారు. జూన్ పన్నెండో తేదీని కానీ పదిహేనో తేదీని కానీ ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారు. అందులో భాగంగానే చూసుకుంటే ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి యొక్క పదిహేను వేల రూపాయలు జమ చేస్తారు. స్కూల్స్కి వెళ్ళేటటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి అంటే ఒకరు వెళ్తుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు వెళ్తుంటే అరవై వేల రూపాయలు, ఈ విధంగా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే డేట్ కూడా ఫిక్స్ చేశారు. సమ్మర్ హాలిడేస్ అయిపోయిన వెంటనే అంటే జూన్ పన్నెండో తేదీని కానీ పదిహేనో తేదీని కానీ ఈ డబ్బులు విడుదల చేస్తారు. దాదాపుగా ఈ పథకానికి సంబంధించి చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం కూడా అంచనా వేయడం జరిగింది. బడ్జెట్లో కూడా కేటాయింపు చేయడం జరిగింది. సో గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. గత ప్రభుత్వంలో కూడా గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అలాగే మనకు రూల్స్ కూడా పెట్టడం జరిగింది. సో కంపల్సరీగా ఏంటంటే విద్యార్థికి అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. తర్వాత వచ్చేసి caste certificate, income certificate, Aadhaar card జిరాక్స్లు కావాల్సి ఉంటుంది.
అలాగే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, దాని జిరాక్స్ కావాల్సి ఉంటుంది. ఈ రకంగా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఏంటంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, మీరు ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా, మీకు కార్ ఏమైనా ఉందా, అంటే ఫోర్ వీలర్ ఏమైనా ఉందా, మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా, గవర్నమెంట్ పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారా, సో వీటన్నిటిని లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. వీటితో పాటు మరికొన్ని కొత్త రూల్స్ పెట్టే అవకాశం ఉంటుంది. సో ఇవి మనకు ప్రస్తుతానికి అమ్మఒడి పథకానికి సంబంధించి వచ్చిన అప్డేట్స్ అన్నమాట. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది తొందరలోనే స్టార్ట్ చేస్తారు. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కంపల్సరీగా అడుగుతారు. అదేవిధంగా ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ముందుగానే రెక్టిఫై చేసుకోండి. అలాగే అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అప్లికేషన్ ప్రాసెస్, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మ్యాక్సిమం అప్లికేషన్ ప్రాసెస్ అనేది జూన్ ఐదో తేదీ వచ్చేలోపు స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జూన్ పన్నెండు లేదా పదిహేనో తేదీలోపు ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ అనేది తొందరలోనే స్టార్ట్ చేస్తారు. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను తప్పకుండా చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.